హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను సేమియా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఆనియన్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, కొన్ని పల్లీలు కూడా తీసుకున్నాను. అలాగే జీడిపప్పు తీసుకున్నాను. నెక్స్ట్ నేను ఈ సేమియాన్ని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం రోస్ట్ చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంతసేపు మనం ఫ్రై చేసుకోవాలి సేమియాని. సేమియా అనేది సేమియా ఇట్లా ఒక వేరే విధంగా కూడా చేస్తారు. అలా చేస్తే సేమియా అనేది మెత్తగా ఉంటుంది. ఇలా నేను చేసిన విధంగా చేస్తే చాలా పుల్లలు పుల్లలుగా వస్తుంది. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను పక్కన వాటర్ పెట్టుకున్నాను. పక్కనే ఈ సేమియా ఫ్రై అయ్యాక ఇది తీసి వాటర్లో వేసుకుంటాను. చూసారా, ఫ్రై అయిపోయింది. ఇదిగో ఇలా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతే చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ఇదే కడాయిలో నేను కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పులు వేయించుకొని పక్కన తీసి పెట్టుకుంటాను. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. పైన వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్, పల్లీలు, కరివేపాకు, గ్రీన్ చిల్లీ అవి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పక్కనే వాటర్ పెట్టుకున్నాను కదా, దాంట్లోకి వాటర్ బాయిల్ అయిపోయాయి కదా, మనం సేమియా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. జస్ట్ ఫైవ్ టూ మినిట్స్లో ఉడికిపోతుంది సేమియా. చూసారా, ఇదిగో సేమియా ఉడికిపోయింది. మనం మనం ఒక స్ట్రైనర్లో వడకట్టుకోవాలి సేమియాని. ఇలా వడకట్టుకొని పెట్టుకోవాలి. పైన కొన్ని చల్లటి వాటర్ పోస్తే అప్పుడు ఏంటంటే సేమియా విడివిడిగా వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇవి మనకి ఇవి గోలి ఫ్రై అయ్యాయి కదా, దీంట్లోకి సేమియా యాడ్ చేసుకోవాలి. సేమియా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇట్లా ఒక టూ మినిట్స్ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనకు దీంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. చాలా బాగుంటుంది. దీంట్లో సేమియా అలాగ ఉండగానే వాటర్ వేసి చేసుకుంటారు, అది చాలా మెత్తగా వస్తుంది. ఇట్లా పొడి పొడిగా అస్సలు రాదు. ఇలా చేస్తే చాలా పొడి పొడిగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
అంతే, మనకి సేమియా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చూసారా ఎంత బాగుందో, చాలా పొడి పొడిగా వచ్చింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను, పైన జీడిపప్పులు కూడా వేసుకున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి.
చెప్తే తీసుకుని రాసి తీరండి.